ఈరోజు ఈ యొక్క హైదరాబాద్ నగరంలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో హైదరాబాద్ అంటే హైటెక్ సిటీ కాదు. హైటెక్ సిటీ కాకుండా అనేక బస్తీలు ఉన్నాయి, అనేక ఏరియాలు ఉన్నాయి. రోడ్లు వేసి, రోడ్ల మీద రంగులు వేసి హైటెక్ సిటీలో ఇది హైదరాబాదు ఇంటర్నేషనల్ సిటీ అంటే హైదరాబాద్ ప్రజలకు మేలు జరగదు. అనేక ప్రాంతాలు, ఇతర ప్రాంతాలు ఉన్నాయి. హైదరాబాద్ సరౌండింగ్ అనేకమైనటువంటి కొత్త కాలనీలు వెలిశాయి. హైదరాబాద్లో అనేక రకాల బస్తీలు, కాలనీలు, కనీసము సంవత్సరం పైగా వీధి లైట్లు వెలగనటువంటి వేలాది బస్తీలు హైదరాబాద్లో ఉన్నాయి. లక్షలాది లైట్లు హైదరాబాద్లో వెలగడం లేదు. మీరు భారతీయ జనతా పార్టీని విమర్శించడం కానీ దృష్టి పెట్టేటువంటి కంటే ముందు కనీసము రేవంత్ రెడ్డి గారు వీధి లైట్లైనా వెలిగించి ఓట్లు అడుగు. రోడ్ల మీద ఉన్నటువంటి డ్రైనేజ్ ఏర్లై పారుతా ఉంది, డ్రైనేజీనైనా ఆపి ఓట్లు అడుగు. గుంతలు పడ్డటువంటి రోడ్లు నడవలేక దుర్భర పరిస్థితుల్లో నరకం అనుభవిస్తున్నారు ప్రజలు. ఆ రోడ్లన్నా మరమ్మతులు చేయించు. తాగునీటిలో కలుషితమైనటువంటి నీరు వస్తా ఉంది, కనీసం త్రాగునీరైనా స్వచ్ఛంగా ఇవ్వాలి. గతంలో కేసీఆర్ ఏమీ చేయలేదు జూబ్లీహిల్స్కు. మీ 2 సంవత్సరాలుగా మీరు ఏమీ చేయలేదు. మీ 2 పార్టీలు ఒకటే. ఈరోజు మళ్ళీ ఒకటి మాట్లాడతాడు, బీఆర్ఎస్ బీజేపీ ఒకటని. ఏ రకంగా ఒకటో ఇప్పటికే 100 సార్లు చెప్పాం. మీరు ఒకటి, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటి. అనేక ఆధారాలున్నాయి. మీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కేసీఆర్ మంత్రిగా ఎలగబెట్టాడు. మీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కేసీఆర్ అల్లుడైనటువంటి హరీష్ రావు మంత్రిగా ఎలగబెట్టాడు. అక్కడ మీ పార్టీ, ఇక్కడ మీ పార్టీ కలిసి పనిచేశారు ఇద్దరు కూడా. మేము ఎప్పుడు కూడా ఎవరితో కలవలేదు, భవిష్యత్తులో కలవం కూడా. మీ 2 పార్టీలు కూడా కుటుంబ పార్టీలు, మీ 2 పార్టీలు కూడా కరప్ట్ పార్టీలు. అసలు మీకే ఈరోజు ఢిల్లీ లెవెల్లో కాంగ్రెస్కు బీఆర్ఎస్కు ఒప్పందం కుదిరింది. అందుకే ఈరోజు వరకు ఏ ఒక్క కేసు మీద పురోగతి లేదు.